Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే నాగూర్ దగ్గర వేలంగిని చర్చి ఉందండి, ఇది చాలా ఫేమస్ అంట. ఇంకా అందుకని అక్కడికైతే వచ్చేసామండి. మేమైతే శుక్రవారం రోజు వెళ్ళే వరకు ఇంకా లోపలికైతే వెళ్ళడానికి వీలు కాలేదండి. జనం చూడండి ఎంత రష్గా ఉన్నారంటే, వాళ్ళు శుక్రవారం రోజు ప్రేయర్ చేసుకుంటారంట అండి. ఇంకా చాలా పెద్దగా ఉందండి చర్చి అయితే. లోపల ఆల్ రౌండ్, లోపల రౌండ్ కూడా చుట్టూ చాలా పెద్దగా ఉందండి. ఇంకా లోపలికి వెళ్దామన్నా కూడా అక్కడ అస్సలు వీలు కాలేదండి. ఇంకా బయట నుంచే చూసేసి వచ్చేసామండి. ఇది చుట్టుపక్కల అండి. ఇంకా చుట్టుపక్కల చూసేసుకొని ఇంకా బయటకు అయితే ఇంకా వద్దామన్నా కూడా రష్ ఉందండి. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇటు సైడ్ కూడా పక్కకు ఉంది. ఇంకా మా అన్నయ్య ఇటు నుంచి ఉంది వీడియో తీసుకుందురా అని చెప్పి ఇంకా ఇటు నుంచి అయితే తీసుకెళ్ళాడండి. ఇంకా సరే అని ఇంకా మా అన్నయ్యనే వీడియో తీసాడండి. ఇంకా వీడియో లోపలికి కూడా కొంచెం ఇంకా కొంచెం అయితే ఫొటోస్ పెట్టానండి. వీడియో అయితే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, అందుకే ఫొటోస్ అయితే తీసానండి. ఇంక ఇది సైడ్ కండి. చర్చి కూడా చాలా ఇంత పెద్ద జనం అండి. ప్ర ప్రేయర్ అయితే జరుగుతుంది. లోపల కూడా జనమే, బయట జనమే, చుట్టుపక్కల కూడా జనమేనండి. మీరు ఎవరైనా అటు వెళ్ళినప్పుడు ఈ చర్చిని చూడండి అండి. చాలా పెద్దగా ఉంది, చూడవలసిన ప్లేసేనండి ఇది కూడా. చూడండి లోపల కూడా ఎంత బాగుందో. ఇంకా వీళ్ళది బంగారు పతకం అండి అది. ఇంకా లోపల కొంచెం కొంచెం కనిపిస్తుంది కదా అది. ఇంకా లోపల అయితే ఇంకా బాగుందండి చూడండి. ఇంకా ఇవి లోపల ఫొటోస్ అండి. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకా బయట కూడా ఇంకా ఇందాకలా చూపించాను కదండి, అది బంగారు పథకం అండి. అది తెస్తున్నారండి. అది రౌండ్ చుట్టుపక్కల అంతా తిప్పుతున్నారు. ఇంకా వాళ్ళ ఆచారాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదండి. ఇంకా ఎవరి దేవుడైనా అందరికి ఒక్కటే కదా. ఇంకా ఇంక ఇప్పుడైతే ఇది స్లోగా తీసుకెళ్తున్నారండి. మరి ఎక్కడికి తీసుకెళ్తున్నారో మనకు తెలియదు. ఇంకా సరే అని చెప్పి అందరు వీడియోలు తీసుకుంటున్నారు. ఇంకా నేను కూడా వీడియో అయితే తీసేసుకున్నానండి. ఇంకొంచెం దగ్గర నుంచి అయితే తీద్దామని ఇంకా వీడియో అయితే స్లోగా పెట్టేశానండి. కనిపిస్తుందేమో అని జనం అయితే విపరీతంగా ఉన్నారు కాబట్టి కనిపించలేదండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చామండి. ఇక్కడ కూడా చాలా పెద్దగా ఉందండి. అది నడిచి వెళ్ళాలంటే ఒక పది పదిహేను నిమిషాలు పడుతుందండి మనకి. ఈ చుట్టుపక్కల అంతా ఇది ప్లేస్ అనేది ఇది మాతదేనంట అండి.
ఇది ఇంకా ఈ ఈ సైడ్ చుట్టుపక్కల ఎటు చూసినా ఇవే ఉంటాయండి. వాళ్ళ బొమ్మలు అవి ఇవి ఉంటాయి. ఇంకా ఎంత తీసినా కూడా చుట్టుపక్కల రౌండ్ చూడండి, ముందు కూడా ఇదే ఉందండి, వెనక మాత్రం అది పెద్ద చర్చి అండి. ఇంకా ఇవి చిన్న చిన్నవండి. ఇంకా విపరీతమైన జనం అండి. అస్సలు అయితే మాకైతే బయట పడడానికి ఒక పావు గంట ఇరవై నిమిషాలు పట్టిందండి. ఇంకా మేమైతే బయటికి వెళ్తూ ఉన్నామండి. ఇంకా బయటికి వచ్చేసి ఇంకా హోటల్కి అయితే వచ్చేసామండి. ఇంకా నేనైతే పరోటా తీసుకున్నానండి. ఇంకా పరోటా తీసుకొని ఇంకా తింటున్నామండి. ఇంకా మాకు మళ్ళీ బస్కి టైం అవుతుందండి. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరు బయలుదేరుతున్నాం కాబట్టి ఇంకా అన్నీ చూసేసుకున్నాం ప్లేసెస్ అన్నీ. ఇంకా ఫైనల్గా ఇంకా తినేసి బస్ అయితే మాకు టెన్ థర్టీకి అండి. చర్చి దగ్గర నుంచి వచ్చే వరకే మాకైతే నైన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా తినేసి ఇంకా బస్సులో అయితే చెన్నైకి అయితే వచ్చేసామండి. ఇంకా చెన్నైకి అయితే వచ్చేసాము. ఇంకా చెన్నైలో ఇప్పుడు మాకు ట్రైన్ అండి మళ్ళీ. ఇంకా మబ్బులో ఐదు అవుతుందండి. మాకు ట్రైన్ సెవెన్ థర్టీకి అండి. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామండి. ఇంకా ట్రైన్ అయితే రాలేదు. ఇంకా తెల్లారిపోయిందండి. ఇంకా ట్రైన్ ఇంకా రాలేదు. ఇంకా ట్రైన్ వచ్చేస్తే ఇంకా నెల్లూరుకి అయితే వెళ్ళిపోతామండి. ఇంకా వీడియో కానీ మీకైతే నచ్చినట్టయితే లైక్ చేయండి అండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి అండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఇంకా ట్రైన్లో ఎక్కేసామండి. ఇంకా నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ట్రైన్లో వస్తూ ఉంటాయి కదండి. ఇంకా ఇది వడ అండి, నాకైతే అస్సలు నచ్చలేదండి. ఇంకా సాంబారు చట్నీ ఇచ్చారు. ఇడ్లీ కూడా ఏమంత బాగాలేదండి. ఇంకా ఇది సాంబార్ అండి. వీడియో కానీ నచ్చితే Subscribe చేసుకోండి.